నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో జూలై 13 నుండి నవంబర్ 28 వరకు అంటే 138 రోజులు ఈ రాసుల వారికి తిరుగులేదు. ఇక గ్రహాల గమన సంయోగం ద్వాదశ రాసులకు ప్రభావితం చేస్తాయి. ఈ విధంగా ముఖ్యంగా చెప్పాలంటే గ్రహంగా భావించే నిదానంగా సంచరించి గ్రహంగా భావించి శనిదేవుడు 2.5 ఏళ్లకు ఒకసారి ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తాడు. కర్మలకు అధిపతిగా భావించి శనిదేవుడు అన్ని రాశుల వారిపై జీవితాలపైన తనదైన మాట చూపిస్తాడు. శని తిరోగమన సంచారం. అటువంటి శనిదేవుడు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్నాడు. త్వరలోనే శని తిరోగమనను సంచారం చేయబోతున్నాడు. జూలై 13వ తేదీన శని తిరోగమన సంచారాన్ని ప్రారంభించిన నవంబర్ 28 తేదీ వరకు తిరోగమనము చేయనున్నాడు. శని తిరోగమనం కారణంగా 138 రోజుల పాటు కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాసుల వారు ఎవరు అనేది ప్రస్తుతం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి రాశి ఏంటి అంటే కన్యరాశి. ఈ కన్యరాశి వారికి మీనరాశిలో శనిగ్రహ తిరోగమన సంచారం కన్యరాశి జాతకులకు శుభ ఫలితాలను ఇస్తుంది. కన్యరాశి జాతకులకు ఈ సమయంలో ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి సమయంలో కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్యరాశి జాతకులు జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వీరు ఆర్థిక పురోహితులు అవుతారు. రెండవ రాశి ఏంటి అంటే మకర రాశి. ఈ మకర రాశి జాతకులు శని తిరోగమన సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. మకర రాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా శుభాలు జరుగుతాయి. ఆ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. ఆర్థికంగా ఈ సమయంలో మకర రాశి వారికి కాలం కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకు ఈ సమయంలో చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి, ఉద్యోగులకు లాభదాయకంగా ఉంటుంది. మూడవ రాశి ఏంటి అంటే మీనరాశి. ఈ మీనరాశి జాతకులకు శని తిరోగమన సంచారం కారణంగా శుభ ఫలితాలు వస్తే ఏ సమయంలో విదేశాలలో ఉద్యోగాలు మరియు వ్యాపారాలు చేసే వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధం మెరుగుపడతాయి. జీవితంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వారికి కెరియర్లో పురోగతి ఉంటుంది. విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఇది మీనరాశి జాతకులకు మంచి అవకాశం. ఈ విధంగా ఈ మూడు రాశుల వారు జూలై 13 నుంచి నవంబర్ 28 వరకు అంటే 138 రోజులు వీరికి చిరు సంపదలు.